మన సూర్యుడు మనం అనుకున్నంత ప్రశాంతంగా ఏమీ ఉండడు. రీసెంట్ గా నవంబర్ పదకొండున సన్ లో ఒక్కసారిగా భారీ పేలుడు జరిగి సోలార్ ఫ్లేయర్ సౌర తుఫాన్ అనేది రిలీజ్ అయింది. అది class X five point one గా రికార్డ్ అయింది. దానివల్ల యూరప్, ఆఫ్రికా లాంటి ప్రాంతాల్లో రేడియో కమ్యూనికేషన్లలో కొన్ని ఇబ్బందులు తలెత్తాయి. సన్ నుండి సోలార్ ఫ్లేయర్లను ఐదు రకాలుగా డివైడ్ చేశారు. Class A, class B, class C, class M, class X. Class A నుండి క్లాస్ ఎం వరకున్న సోలార్ ఫ్లేయర్ల వల్ల మనకు ఎలాంటి ప్రమాదం లేదు. కానీ క్లాస్ ఎక్స్ కి చెందిన సోలార్ ఫ్లేయర్స్ అనేవి చాలా శక్తివంతమైనవి. వాటిని కూడా క్లాస్ ఎక్స్ వన్ నుండి class X forty five plus వరకు డివైడ్ చేశారు. క్లాస్ ఎక్స్ ట్వంటీ నుండి class X forty five plus వరకున్న solar flares అనేవి మన భూమికి చాలా ప్రమాదకరం. రెండు వేల మూడు సంవత్సరంలో class X forty five plus solar flare అనేది మన భూమిని తాకింది. దానివల్ల ఇంటర్నెట్, శాటిలైట్స్, పవర్ గ్రిడ్స్ మీద భారీ ఎఫెక్ట్ పడింది. ఆ టైంలో టెక్నాలజీ అంతగా లేదు కాబట్టి పెద్దగా ఇంపాక్ట్ చూపలేదు. అలాంటి భారీ సోలార్ ఫ్లేయర్స్ గనక ఇప్పుడు వస్తే మాత్రం దాని నుండి తిరిగి కోలుకోవడానికి మనకు కొన్ని నెలల నుండి కొన్ని సంవత్సరాల టైం పట్టొచ్చు. ఇప్పుడు రికార్డ్ అయింది మాత్రం class X five point one. అది మోడరేట్ టు స్ట్రాంగ్ ఫ్లేయరే అయినా అది భూమికి అంత ప్రమాదకరం కాదు. రెండు వేల ఇరవై ఐదు మరియు రెండు వేల ఇరవై ఆరు సోలార్ సైకిల్లో భాగంగా మన సన్ ఇప్పుడు ప్రజెంట్ సోలార్ మాక్సిమం స్టేజ్ లో ఉన్నాడు. కాబట్టి ఇలాంటి సౌర తుఫానులు ఇంకా వచ్చే ప్రమాదం ఉంది. అసలు సోలార్ సైకిల్ అంటే ఏమిటి? సోలార్ మినిమం, సోలార్ మాక్సిమం అంటే ఏమిటి? సన్ లో సోలార్ ఫ్లేయర్స్ ఎందుకు వస్తాయి? దానివల్ల మన భూమికి ఏమైనా ప్రమాదం ఉందా? వాటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి.